సార్ ఒకసారి చూడండి సార్. సార్ ఒకసారి చూడండి.
టెంపుల్ దగ్గరికి వచ్చేదానికి బోర్డులు లేవు సార్. జలం దగ్గరికి అసలు సంవత్సరం నుంచి లేవు సార్.
ఏంటమ్మా బోర్డ్స్? ఏంటమ్మా ఎక్కడి నుంచి?
Mapping road sir.
Roads,
అవును sir.
oh sign boards, directions.
అదొకటి లేదు సార్. ప్లస్ పాయింట్ వడ్డిపాలెం కాడ డ్రమ్స్ వస్తాయి కదా సార్, అక్కడ 10 మంది ఉంటారు. ఇక్కడికి వచ్చాక 4 నెంబర్స్ 5 నెంబర్స్ ఉంటారు సార్. అది
సార్ బ్రహ్మోత్సవం బుధవారం రోజు ప్రత్యేక బ్రహ్మోత్సవం చేస్తారు సార్. ఆ అబ్బాయి చెప్పింది వడ్డిపాలెం గ్రామం వచ్చేటప్పటికి బాగానే ఉంటుంది. మిగతా మూడు గ్రామాలకు పోయేసరికి డ్రమ్స్ కానీ మిగతా యంత్రాంగం కానీ వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా జరుగుతుందని చెప్తారు.
లేట్గా వస్తుంది.
ఓపెన్ టు హాల్ చేసి దీన్ని బ్రాడ్గా నడపాలని కోరుకుంటూ, శాసనసభ్యులు పదే పదే ఎవరైనా మాట్లాడాలంటే వెనక కూర్చున్న మేము ముందుకు రావడం జరిగింది. వారికి అవకాశం ఇవ్వడం మాకు చాలా సంతోషం, అభినందనీయం. ఈ విధంగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి నడుము కట్టాలి. ఇంకొక విషయం ఏంటంటే, మంత్రి మన జిల్లానే, శాసనసభ్యులు భక్తిపరుడు కాబట్టి అత్యధిక నిధిని మన మంత్రిని మనం వాడుకోకుండా రాష్ట్రం అంతా వాడుకుంటున్నారు. నెల్లూరు జిల్లా ఒక జిల్లా కాకుండా మన శ్రీకాకుళం వెళ్తే అచ్చెన్నాయుడు గారి దగ్గర మండలంలో టెంపుల్కి నిధి ఇవ్వడం జరిగింది. కాబట్టి మన జిల్లా మంత్రి మన జిల్లాకు ఉపయోగపడి మన ఆలయ అదే అట్లాంటి రాష్ట్రం అయినప్పటికీ జిల్లా ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆ ప్రయారిటీలో మన మంత్రిని కూడా శాసనసభ్యులు వాడుకొని వారు చెప్పినట్టు ఇప్పుడు 7 కోట్లు అన్నారు, 15 కోట్లు తీసుకొస్తే చాలా ఆనందిస్తామని అభినందిస్తామని తెలియజేస్తూ thank you, ధన్యవాదాలు.
నారాయణ మంచి భోజనం పెట్టమని డబ్బులు ఇస్తారు.
అదే నేనే ఇచ్చి నేనే తిని వాంతి చేసుకొని పోయినా. నేనే ఇచ్చా, నేనే తిన్నా.
పోతే 15వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి బ్రహ్మోత్సవాలు.
అవును సార్.
15 నుంచి ముందు కనీసం 12, 13 తారీఖుల నుంచి మీరు కంప్లీట్ కంట్రోల్ తీసుకో.
మంది నీడుందా వాస్తవంగా? అది కూడా ఒకసారి రీచెక్ చేయాల్సిన అవసరం ఉంది. గత 5 ఏళ్ల క్రితం సంఖ్యని మీరు ఇప్పుడు తీసుకుంటే
పాటు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, వెంకయ్యనాయుడు గారు, ప్లస్ టీటీడీ.
చైర్మన్ గారు కూడా ఈ ఉత్సవానికి వస్తున్నారు. ఎమ్మెల్యే గారు నాకు ఆల్రెడీ పర్సనల్గా చెప్పున్నారు. మేము ఇన్విటేషన్ కూడా ఇచ్చున్నాం. కాబట్టి మీరు ఇంకా
మన వెంగమాంబ తల్లి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఈ నెల 15వ తేదీ నుంచి 19వ తేదీ వరకు జరగబోతున్నాయి. ఉదయగిరి నియోజకవర్గంలోని దుత్తలూరు మండలంలో నర్రవాడ గ్రామంలో ఈ బ్రహ్మోత్సవాలు జరగబోతూ ఉన్నాయి. వీటికి దేశ నలుమూలల నుంచి కూడా వెంగమాంబ తల్లి భక్తులు లక్షలల్లో ఇక్కడికి వచ్చే పరిస్థితి ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది వస్తారని అంచనా వేస్తూ ఉన్నాం. వారు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ 5 రోజులు కూడా ఎవరికి ఏం ఇబ్బంది కలగకుండా ఇక్కడ అరేంజ్మెంట్స్ చేయడానికి ఆ రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. గత సంవత్సరాల్లో ఎప్పుడైనా ఈ బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు కొన్ని టీమ్స్ పెట్టుకొని మనం రివ్యూ చేసుకొని ఈ కార్యక్రమం చేసుకునేవాళ్ళం. ఈసారి కొద్దిగా మనం దాన్ని నెక్స్ట్ స్టేజ్కి తీసుకొని వెళ్ళి కొంత కోఆర్డినేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ డిఫరెంట్ టీమ్స్ అవ్వచ్చు, లేదంటే దాతలకి మనకి ఏం కావాలి, ఇక్కడ దేవస్థానానికి ఏం కావాలని దాతలకి మనం ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, వాళ్ళని ఎలా మనం అడగాలి, దాతల్ని ఎలా మనం ఇన్స్పైర్ చేయాలి అనే దానికి కొంత మనం కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. అలాగే దానిలో డిఫరెంట్ కార్యక్రమాలు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ పెట్టుకొని. అలాగే మనం ఇంకొకటి వాలంటీర్ ఎంగేజ్మెంట్ ఎక్కువ చేసుకోవాలని, వాలంటీర్స్ని ఎక్కువ మందిని దీంట్లో భాగస్వామ్యం చేయాలని చెప్పి, ఎక్కువ మంది యూత్ని తీసుకొచ్చి వాలంటీరింగ్గా వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలని చెప్పి మనం నిర్ణయించడం జరిగింది. అలాగే ప్రతి డిపార్ట్మెంట్ వారు కూడా వారి మీద బాధ్యత పెట్టడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ వారు అవ్వచ్చు, ఎలక్ట్రిసిటీ అవ్వచ్చు, అలాగే మన ఆర్టీఓ ఆఫీసర్స్ అవ్వచ్చు, అలాగే మన ఎంఆర్ఓ గారు అవ్వచ్చు, ఎండిఓ గారు అవ్వచ్చు, ఇక్కడ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, వారందరికీ కూడా అదనపు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఆ ఐదు రోజుల్లో వారు ఇక్కడ ఏం చేయాలి, వారి నుంచి సపోర్ట్ ఇక్కడ ఏం కావాలని. అలాగే గత బ్రహ్మోత్సవాల్లో మనం లెసన్స్ ఏదైతే నేర్చుకున్నాం, లెసన్స్ ఏంటంటే ఏమన్నా ఇంప్రూవ్మెంట్స్ మనం ఏమన్నా మిస్టేక్ చేసామా, ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే వాటిల్ని మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి ఈ బ్రహ్మోత్సవాలు అనేది స్పష్టంగా డిస్కషన్ చేయడం జరిగింది. ఓపెన్గా అందరితోటే గ్రామస్తులతోటే మాట్లాడడం జరిగింది. వారు వారు వారి సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో కూడా మనం ఇక్కడ ఈ గుడికి చాలా ప్రాముఖ్యత ఉంది, వెంగమాంబ తల్లి దేవస్థానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ గుడి ఒకటి, తర్వాత సిద్ధేశ్వర ఆలయం ఒకటి, ఉదయగిరి ఫోర్ట్ ఒకటి, ఈ మూడు కనెక్ట్ చేసుకొని మనం ఒక టూరిజం హబ్ కింద చేయాలని చెప్పి మనం ప్రణాళికలు వేసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. ఒక స్టెప్ అయితే డెఫినెట్గా పడుతుంది 4 ఏళ్లలో.
అదొకటి. తర్వాత ఇక్కడికి వచ్చే దాతలను కూడా చాలామందిని కలవాలని నేను పర్సనల్గా కానీ మన నాయకులు కానీ వారిని పర్సనల్గా కలవాలనే ఉద్దేశంతో కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టుకుంటా ఉన్నాం. ఇక్కడ వారిని కూడా కలవడం జరుగుతూ ఉంది. అలాగే మనం గవర్నమెంట్కి ఒక ప్రపోజల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చరు డెవలప్ చేసుకునే దానికి గాను 6,80,00,000తోటే మనం ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. అది కూడా మనకు సుముఖంగా ఉంది. అది కూడా ముందుకెళ్ళే పరిస్థితి ఉంది. ఈ బ్రహ్మోత్సవాలు అవగానే వర్క్ స్టార్ట్ చేసుకొని కొంత ముందుకెళ్తాం. అలాగే మన దాతల నుంచి కూడా ఎంతోమంది దాతలు నాకు కూడా కాల్ చేస్తూ ఉన్నారు. వారికి స్పెసిఫిక్ ప్రాజెక్ట్స్ అంటే ఇక్కడ బాగా ఇబ్బంది అనిపించిన సమస్య ఏంటంటే మనకు టాయిలెట్ సమస్య. ఆ రోజు 5 రోజులకు కూడా చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితి. మనకు పర్మనెంట్ స్ట్రక్చర్స్ లేనందువల్ల కొంత ఇబ్బంది అవుతా ఉంది. కొన్ని ఉన్నాయి కానీ ఆ కెపాసిటీ సరిపోవడం లేదు మనకు. అలాగే మనకున్న